మొదటిది భారతదేశం, నా దేశం మొదటిది, తరువాత నా పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆ తరువాతే నేను నా కుటుంబం. Nation is the first, party is the next, self is the last. దేశం మొదట, పార్టీ తరువాత, నేను ఆఖరి. అయితే ఎందుకు ఈ నినాదం ఎత్తుకున్నారు? ఏంటి దీనిలో గొప్పతనం? దీనదయాళ్ ఉపాధ్యాయ గారు అంత్యోదయ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి సాధారణ ప్రజలకి ఈ దేశంలో బ్రతికే హక్కు కల్పించాలి, వాళ్ళు అణగారిపోతున్నారు, ఇలాంటి వాళ్ళనందరినీ కూడా మనం మన ప్రభుత్వం వస్తే వీళ్ళందరినీ పైకి తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ సిద్ధాంతాన్ని ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఫాలో అవ్వాలా, ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడు ఫాలో అవ్వాలని చెప్పి చెప్పిన సిద్ధాంతమే అంత్యోదయ. అందుకే మీరు అంత్యోదయ అనే మధ్యన ఒక పేరు పెట్టుంటారు, రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు వినుంటారు అంత్యోదయ అని. విన్నారా? ఉండకూడదు అన్న సిద్ధాంతం నరేంద్ర మోదీ గారు పెట్టుకున్నారు. అది నరేంద్ర మోదీ గారు ఈరోజు పెట్టుకున్నది కాదు, ఆ రోజు వాజ్పేయి గారు చెప్పింది. వాజ్పేయి గారి కంటే ముందు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం వాజ్పేయి గారికి ఒకసారి అడిగారు. పుడికి పుచ్చుకొని ఏదైతే వాజ్పేయి గారు అన్నారు రామ మందిరం కట్టాలన్నారు, రామ మందిరం కట్టలేకపోయినారు, ఆయన టైంలో దురదృష్టం అవ్వలేదు, నరేంద్ర మోడీ గారు చేసి చూపించారు. వాజ్పేయి గారు పోఖ్రాన్ అణుపరీక్షలు చేశారు. అణుబాంబులని తెలుసు కదా, అణుబాంబులు తయారు చేసి ఆ అణుబాంబుల్ని తయారు చేసిన ఘనత మనం సాధిస్తే దాన్ని ఇంకా పెంచుతూ ఇంకా పెంచుతూ చేసిన ఘనత మన నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి కార్యక్రమాన్ని కూడా వాజ్పేయి గారు చేసిన ప్రతి కార్యక్రమాన్ని కూడా కంటిన్యూ చేస్తూ అంతకంటే మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు పూనుకున్న నరేంద్ర మోడీ గారిని మనందరం ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే ఆయన నాయకత్వాన్ని కూడా మనం అందరం అంగీకరించాలి. మీ అందరికి కూడా ఒకటే మనవి, భారతదేశంలో ఇలాంటి నాయకులు ఉన్నారని చరిత్ర చెప్పుకో నాయకులు ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో సుమారు పద్నాలుగు కోట్ల పైచిలుక మెంబర్షిప్ ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. రెండు రాష్ట్రాల జనాభాల కంటే కూడా ఎక్కువ ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అంటే కాళ్ళు ఎగరేసుకొని చెప్పొచ్చు, నేను బీజేపీ కార్యకర్తని, ఏ ఒక్కడు మిమ్మల్ని టచ్ చేయలేడు. మీకు ఇంకోటి కూడా చెప్తున్నా, ఈరోజు మన గ్రామాల్లో అయితే పల్లెటూరులో వచ్చే ప్రతి పథకం కూడా మీకు చెప్తున్నా, అది కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నది, ఢిల్లీలోని ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇస్తున్నది. మీకు వస్తున్న రేషన్ అక్కడిదే, మీకు వస్తున్న ప్రజా ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రతి భారతీయుడు కూడా ఈ దేశవాసే, వాడికి భారత్ మాతే మాత అందరికీ. అయితే మరి ఎందుకు ముస్లిమ్స్కి భారతీయులు భారతీయ జనతా పార్టీ ఎగ్నిస్ట్ అనుకుంటున్నారంటే, భారతీయ జనతా పార్టీ ముస్లిమ్స్కి వ్యతిరేకత కాదు, భారతీయ జనతా పార్టీ టెర్రరిస్టులకు వ్యతిరేకం. ఎవరైతే ఈ దేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారో, ఎవరైతే ఈ దేశాన్ని ఉగ్రవాదాన్ని ప్రేరేపించి బాంబ్ బ్లాస్టులు చేసి సమాజంలో భయభ్రాంతులు సృష్టించి హిందువులకి ఇబ్బందులు కలిగిస్తున్నారో వాళ్ళకి ఎగనిస్ట్ భారతీయ జనతా పార్టీ. నిన్న లేదు.